మేమైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము అనమాట. చాలా రోజుల తర్వాత ఎప్పటి నుంచి వెళ్దాం అనుకుంటున్నాం కదా. సో మేము స్టార్ట్ అయిపోయాము. మా మమ్మీ వాళ్ళు అందరూ వెళ్ళిపోయారనమాట. మేమైతే బైక్ మీద వస్తున్నాము. సో ఇది ఏం టెంపుల్ అంటే గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్ అనమాట. చాలా ఫేమస్, అందరూ వస్తూ ఉంటారు. నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను ఆ టెంపుల్కి. సో మీకు ఇదంతా అడవి అనమాట. మొత్తం ఒక కొండ మీద ఒక టెంపుల్ ఉంటుంది. సో ఇదంతా ఫారెస్ట్ ఏరియా, చాలా వెహికల్స్ లోపలికి వస్తున్నాయి. ఇంతమంది ఇక్కడ సిగ్నల్స్ కూడా లేవు. సో జనం వచ్చేసరికి ఇక్కడ మొత్తం సిగ్నల్స్ అన్ని వచ్చాయి. ఎక్కడెక్కడి నుంచో అందరూ వస్తూ ఉంటారు అనమాట. ఎక్కడ చూసినా ఇదంతా అడవి అనమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. సో అమ్మ వాళ్ళు వాళ్ళందరూ ముందు వెళ్ళిపోయారు, మేము బైక్ మీద స్టార్ట్ అయిపోయాము. సో అక్కడికి వెళ్ళాక మొత్తం చూపిస్తాను ఇదంతా మీకు. ఇక వెళ్తున్నాము, అలానే వెయిట్ చేస్తున్నాము ఇంకెంత లాంగ్ అనేసి. సో వెళ్తున్నాము వెళ్తున్నాము, ప్లేస్ అయితే రావట్లేదు. ఫైనల్ గా అయితే మా మమ్మీ వాళ్ళు వచ్చేసారంట. సో మేము వెయిట్ చేస్తున్నాము, ఇంకా లోపలికి వెళ్తున్నాము. రోడ్ అయితే అస్సలు బాగాలేదు, సిగ్నల్స్ అస్సలు రావట్లేదు. ఇప్పుడు అమ్మ వాళ్ళకి ఎలా కాల్ చేయాలని నేను చూస్తున్నాను. చూడండి ఎంత బాగుందో ప్లేసెస్ అయితే. ఎవరి కాల్ ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటున్నారు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూర్చొని ఎంజాయ్ చేసేస్తున్నారు. సో మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే ఇంత లాంగ్ సిగ్నల్స్ అయితే ఉండవు. పవర్ బ్యాంక్స్ అయితే మ్యాండేటరీ అనమాట. పవర్ బ్యాంక్స్ ఖచ్చితంగా తీసుకొని రావాలి. నా ఫోన్లో అప్పటికీ ఛార్జింగ్ అయిపోతుంది, నేను భయపడుతున్నాను. సో చూడండి, ఆల్రెడీ ఇక్కడ స్ట్రక్ అయిపోయారు. ఇక్కడ టన్స్ ఉంటాయి కదా అడవిలో, ఈ రోడ్లు ఉండవు, మొత్తం వర్షం వస్తుంది, అడవి కదా. నేను చాలా అంటే చాలా అయిపోయింది నా పని. అప్పటికి వచ్చేసారు మా అక్క వాళ్ళు. సో మా అక్క చిన్న కొడుకు వీడు రాగానే వచ్చేసాడు నా దగ్గరికి. మా అక్క పెద్ద కొడుకు వీడియో తీస్తున్నాడు అనమాట. సో వాడు నా దగ్గర నుంచి అస్సలు వెళ్ళట్లేదు. సో చూస్తున్నాను చూడండి. ఇక అందరూ వచ్చేసారు, అన్ని తీసారు. వాటర్ ప్రాబ్లం ఉంది, ముందే దిగిపోయాం కదా. ఇంకా లోపలికి ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంది టెంపుల్. సో ఇక్కడ నుంచి బై వాక్ వెళ్ళాలన్నమాట. మేము వెయిట్ చేస్తున్నాము మా బావ వాళ్ళ కోసము, ఇంకా రాలేదని. సో వాళ్ళు వస్తే ఇక మేము స్టార్ట్ అయిపోతాము. ఇక్కడ కోళ్ళు ఉన్నాయి, మా డాడీ వాళ్ళు రెండు కోళ్ళు తీసుకున్నారు, ఒకటి చిన్న బాయిలర్, ఒకటి పెద్ద బాయిలర్ అనమాట. సో వీడు చూడండి ఎలా పట్టుకుంటున్నాడు. వాడు పట్టుకోవడం అయితే రావట్లేదు, రెక్కలు పట్టుకోమని తోక పట్టుకుంటున్నాడు. సో గట్టిగా పట్టేసుకున్న, బరువు ఉంది కోడి, చాలా బరువు ఉంది అనమాట. ఇక మా డాడీ మేమందరం వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ కోడిని కోసుకొని వద్దామని ఇక స్టార్ట్ అయిపోయాము. ఇంకా లేట్ అవుతుంది, బావ వాళ్ళు రాలేదు. వాళ్ళు వచ్చేలోపు ఇవన్నీ కట్ చేయించుకొని వస్తే సరిపోతుందని మేము స్టార్ట్ అయిపోయాం అనమాట. కొబ్బరికాయ, ఈ ఫ్రూట్స్, ఈ కోళ్ళు ఇవన్నీ తీసుకొని. సో మా అక్క వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు. నేను, మా డాడీ, మా ఆయన, మా మమ్మీ, మా చిన్నమ్మ మేమందరం స్టార్ట్ అయ్యాము. సో ఈ కోడి అయితే చాలా బరువు ఉందన్నమాట, నేనే పట్టుకున్నాను ఊరికే వీడియో కోసం అని. సో లోపలికైతే వెళ్ళిపోయాము దర్శనం కోసము. వీడు అసలు వీడియో తీయట్లేదు, అసలు వీడియో తీయడానికి కూడా మధ్యలోకి వచ్చేస్తున్నాడు. మా అక్క వాళ్ళ బాబు పాపం కష్టపడి నాకు వీడియో తీస్తున్నాడు. ఇక్కడైతే ముడుపులు అయితే కడుతున్నారు. సో ఇంత ముందు ఇక్కడ ఇంత లైన్ లేకుండే, ఇప్పుడే ఇవన్నీ ఆలయ కమిటీ అన్ని ఏర్పాటు చేశారు. ఇంతకు ముందు చాలా ఫ్రీగా వెళ్ళొస్తుండే. ఇంత నేనైతే నా దర్శనం ఎలాగో మా ఆయన తీసుకొని చేపించేశాడు, నాదైతే అయిపోయింది. ఫుల్ తడిచిపోయాను అనమాట మా అక్క నేను. సో వీడియో స్టార్ట్ చేస్తున్నాను, మా అక్క తల పట్టుకుంటుంది, ఇక్కడ కూడా వదలట్లేదని. చాలా రోజుల తర్వాత యూట్యూబ్లో పెడుతున్నాను కదా ఫుల్ వీడియో.
సో మేమందరము బయలుదేరిపోయాము. ఇంకా త్రీ కిలోమీటర్స్ నడుస్తూ వెళ్ళాలి. మా డాడీ వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారనమాట, లేట్ అవుతుందని. సో స్టార్ట్ అయిపోయింది ఇక వర్షం, ఇక ఫుల్ వర్షం. ఇక మేము ఆగిపోయాము. మా డాడీ వాళ్ళు అయితే ముందే వెళ్ళిపోయారు, వాళ్ళు ఇక స్టార్ట్ చేసి ఉంటారు. నేనైతే వెళ్తున్నాను అనమాట. చూడండి ఎంత మంది జనమో, ఎక్కడ చూసినా జనమే అనమాట. కూల్ డ్రింక్స్ తీసుకోవడానికి మేము మర్చిపోయాం కూల్ డ్రింక్స్ తీసుకోవడం. మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ కూల్ డ్రింక్స్ తీసుకున్నాము. సో వెళ్ళే దారిలో కొన్ని కీచైన్స్ బాగా అనిపించాయి కదా. ఎంత హైదరాబాద్లో ఉంటున్నా ఇక్కడ బజార్లో కనిపించే ఖచ్చితంగా కొనాలనిపిస్తుంది కదా చిన్న చిన్నవి. సో నాకైతే మొన్న ఒక కీచైన్ పోయింది ఆఫీస్లో. సో అందుకని ఒక మంచి కీచైన్ తీసుకుందామని టూ కీచైన్స్ తీసుకున్నాను. బట్ ఆయన దగ్గర ఫోన్ పే లేదంట, మా అక్కేమో అమౌంట్ ఇవ్వట్లేదు, మా ఆయనేమో లేడు ఇక్కడ. సో ఎలాగో అలాగే తీసుకుని అయితే వచ్చాను. మా డాడీ మా డాడీ ఆల్రెడీ స్టార్ట్ చేసేసాడు. నేనేదో వీడియో కోసం అని జస్ట్ అలా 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 కలుపుతున్నాను అంతే, నేనేం చేయలేదు అక్కడ. ఇక మా మమ్మీ ఆల్రెడీ గుండు చేపించేసుకుంది, ఇక కూర్చుంది సైలెంట్గా. మా మమ్మీకి అంత హెల్త్ ఇష్యూ అంతా ఓకే అయింది. సో మా బావ, మా ఆయన, మా అక్క, పిల్లలు అందరు, ఇక మా ఆయనకైతే ఫుల్ ఆకలేస్తుంది, ఇక వెయిట్ చేస్తున్నాడు. ఇక మేమందరం వెయిట్ చేస్తున్నాం, కూర ఎప్పుడైతుంది, ఫ్రై ఎప్పుడైతుంది అని. నేనేదో పని చేస్తున్నట్టు రెడీ అయిపోయాను కానీ పని ఏం చేయట్లే. ఫుల్ ఆకలేస్తుంది ఇక నాకు. ఐస్ క్రీమ్ తిందామని అట్లీస్ట్ బయటకు వెళ్ళాము. సో నాకు ఈ ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. బయట అమ్మాయి వాటికంటే ఇవి నచ్చుతాయి నాకు చాలా. ఇక మా అక్క అందరు వచ్చేసారు, అందరికి కొన్నాను. ఇక అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాము. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి మా అత్తయ్య మిక్సీ అయితే మాకు ఇచ్చేసింది. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోవాలి కదా, సో ఆ మిక్సీ తీసుకొని మళ్ళీ హైదరాబాద్కి రిటర్న్ అయిపోయాము. సో వెళ్ళేసరికి లహరి స్లీపర్ క్లాస్ అనమాట, బట్ మేము పైన కాదు కింద. వెళ్ళేసరికి ఫుల్ టైర్డ్ అయిపోయాము. ట్వెల్వ్ ట్వెల్వ్ అయిపోయింది, నిద్ర వస్తుంది, చాలా నిద్ర వచ్చేస్తుంది అప్పటికి. సో ఫైనల్గా అయితే మేము రీచ్ అయిపోయాము. Thank you for watching.